అందరికీ నమస్కారములు మిత్రులారా. ఈ వీడియో నందు కనిపిస్తున్న పులిగోరు చెట్టు యొక్క కొమ్మలను మంచి శుభ సమయమునందు మూలికకు చేయవలసిన ఉపచారములన్నీ పద్ధతి ప్రకారము చేసి ఏడించులు లేక తొమ్మిది పన్నెండించులు వారి వారి వీలును బట్టి సేకరించి పసుపు రుద్ది కుంకుమ బొట్లు పెట్టి ధూప దీపమును చూపి ఇంటి కడప పై భాగమునందును ఒకటి కట్టవలెను. మరి ఒక మొక్కను పూజ గ్రహమునందు ఉంచి పూజించవలెను. ప్రయోజనము: దిష్టి దోషములు, నరఘోష, ఆత్మఘోష, ఎంతటి కఠోరమైన సనుగులు గునుగులు, మనుషులు ఇతరులపై ప్రయోగించే ప్రయోగములు, దూషణాలు, చెడుపు ప్రయోగములు తొలగించును. ఈ మూలిక అన్ని వైపులా అష్టదిగ్బంధనము కలుగజేయును. మూలిక ప్రభావము వలన అన్ని మంచి జరుగును. అందరికీ కృతజ్ఞతలు.